మేము చేస్తుంటే మాకు బ- బకాయి అమౌంట్ రాలేదు. దాంతో పాటు పల్స్ పోలియో అమౌంట్ రాలేదు. Pulse polio amount, leprosy amount దాటి పాత బకాయి గురించి రాలేదు. కాబట్టి మేము కొత్త స- కొత్తగా సర్వే చేయాలంటే మేము ఇంతకుముందు చేసిన అమౌంట్ మాకు రావాలనే ఉద్దేశంతో మీ లెప్రసీ సర్వే మా ఒక్క పిఎస్సి కాదు, ఈ ఒక్క డిస్టిక్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆపినాం. అదే ఉద్దేశంతో మా పిఎస్సిలో మేము కూడా రెండు రోజుల కంచి లెప్రసీ సర్వే చేయట్లేదు. లెప్రసీ సర్వే చేయట్లేదు అనే ఉద్దేశంతో మా డాక్టర్ గారు ఈ రోజు రివ్యూ మీటింగ్ లో లెప్రసీ సర్వే చేయని వాళ్ళు రివ్యూ మీటింగ్ వద్దు అనే విషయం కాడికి సా- డాక్టర్ గారు అన్నారు. కానీ లెప్రసీ మీటింగ్ కును రివ్యూ మీటింగ్ కు సంబంధం లేదు. అది అది లెప్రసీ అమౌంట్ కనుక మాకు వస్తాయి అనేది చిన్న హామీ ఇస్తే మేము సర్వే చేయడానికి సిద్ధం. పద్నాలుగు రోజుల సర్వే పది రోజులలో చేయడానికి, ప- నాలుగు రోజులలో చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క ఆశ, ప్రతి ఒక్క సర్వే ఏది ఇచ్చినా గానీ చేయడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. మేము మేము అది చేయమని చెప్పి మా పై అధికారులు ఏది ఇచ్చినా, ఏ క్షణంలో అడిగినా, ఏ నిమిషం, ఏ రేత్రి అడిగినా, ఏ పగలు అడిగినా, మధ్య రేత్రి పిల్లల్ని భర్తలను వదిలేసుకొని పోయి కూడా డెలివరీలు చేయించుకుంటానికి కూడా ఏ రిపోర్ట్ అడిగినా మేము ఇస్తున్నాం, ఇయ్యట్లేదు అంటే ఇది కూడా చేస్తాం. వాళ్ళు మా అధికారులు మాకు చెప్తున్నారు, మేము చేస్తాం. కానీ మేము కష్టపడ్డాం, మాకు ఇచ్చేది కావాలి కదా. మాకు కూడా కొంత అమౌంట్ పూర్తి రాలేదంటే మేము అడగకపోయే వాళ్ళం. వస్తుంది మాకు అది. ఇంది మీ లెప్రసీ సర్వే చేస్తే మీకు ఇంత అమౌంట్ అనేది మాకు ఒక ప్రాసెస్ ఉంది. ఆ బకాయి మాకు వస్తే మేము చేస్తాం. పల్స్ పోలియో అంతే. పల్స్ పోలియో ఎప్పుడైనా మూడు రోజులు చేయగానే నాలుగు రోజులు మాకు అమౌంట్ రావాలి. అది త్రీ ఇయర్స్ నుంచి అవి రావట్లేదు. ఇంకా కొత్త సర్వే చేస్తామన్న ఉద్దేశంతో మేము లెప్రసీ సర్వే చేయట్లేము. లెప్రసీ సర్వేకు ఈ రోజు రివ్యూ మీటింగ్ డాక్టర్ గారు మాకు అది చేస్తేనే మేము ఈ మీటింగ్ జరిపిస్తామన్న ఉద్దేశంతో మమ్మల్ని మేము ఈ రోజు రివ్యూ మీటింగ్ నుంచొని లే- చే- జరుపుకోకుండా బయటకు వచ్చి కూర్చున్నాం పిఎస్సి ముందు.
ఓకే, ఈరోజు
మీటింగ్లో ఉండొద్దని చెప్పేసి బయటికి పంపించారు.
వాయిస్ పెంచు, వాయిస్ పెంచు.
పంపించారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వాళ్ళ సమస్యలు ఉంటే దగ్గర కూర్చోబెట్టుకుని పరిష్కరించవలసిన డాక్టర్ గారు అసలు మీరు రివ్యూ మీటింగ్ జరుగుతుందని చెప్పి బయటికి పంపించారు. యాక్చువల్గా రివ్యూ మీటింగ్ జరగాలి. ఇందాక అక్క చెప్పినట్టు రివ్యూ మీటింగ్కు ఈ సర్వేకు సంబంధం లేదు. ఇది ఎగస్ట్రా రివ్యూ మీటింగ్ జరుగుతుందని చెప్పి బయటికి పంపించారు. యాక్చువల్గా రివ్యూ మీటింగ్ జరగాలి. ఇందాక అక్క చెప్పినట్టు రివ్యూ మీటింగ్కు ఈ సర్వేకు సంబంధం లేదు. ఇది ఎగస్ట్రా వాళ్ళు చేసే పని. ఈ నెల రోజుల కాలంలో వాళ్ళు ఏం చేశారో దాని మీద రివ్యూ చేసేసి వాళ్ళు ఏమన్నా ఒడిదుడుకున్న సర్దిద్దేసి మళ్ళీ బాటలో పెట్టాల్సిన అవసరం ఈ రివ్యూ మీటింగ్కు ఉంది. కానీ we review meeting దీనికి దానికి లింకు కలిపి చేయడం అనేది చాలా దురదృష్టకరం. అటు చేయకూడదు. వాళ్ళు ఏం అడిగారు? వాళ్ళు చేయమంటలేదు. చేసిన దానికి కావాల్సిన బకాయి డబ్బులు మాకు రావాలి కాబట్టి మాకు వచ్చేది తక్కువ జీతం, ఆ జీతంలో మీరు ఆపుకుంటారు కాబట్టి ఆ బకాయి చెల్లించమని అడిగారు వాళ్ళు. దానికి వారు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పలేదు వారు. కాబట్టి బయటికి పంపించడం అనేది చాలా ఇది దురదృష్టకరం. ఇది సిఐటియుగా మేము ఖండిస్తా ఉన్నాం. దీన్ని ఎమ్మటే ఆ డాక్టర్ గారు దీన్ని పరిశీలించి వాళ్ళ బకాయిని తీసుకొచ్చే బాధ్యత వాళ్ళు చేయాలి. ఇది ఓన్లీ ఒక మరిపెడ పిహెచ్సినే కాదు, టోటల్ స్టేట్ వైడ్గా జరుగుతున్న పని. నిన్న ఆల్రెడీ నిన్న కూడా ఈ సెంటర్ నుంచి కూడా వెళ్ళి ఇచ్చారు. ఇది కూడా జరుగుతుంది కాబట్టి ఈ ఇక్కడ డాక్టర్ గారు ఇక్కడ డాక్టర్ గారు దాన్ని దృష్టి పెట్టుకునే అవసరం ఉందని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. తక్షణం ఇలా సమస్యల్ని ప్రభుత్వం తీర్చాలి. తీర్చకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా నేను తెలియపరుస్తా ఉన్నా మీ మీడియా ద్వారా.
చేస్తాం కానీ వాటికి మెటీరియల్ కావాలి, అది కూడా ఉంది.